సభా ప్రాంగణంలో ఎంతమంది ఉన్నారో వారి యొక్క అభిప్రాయాలన్నీ తెలుసుకొని దీన్ని తీర్మానం చేసి మనం మధ్యాహ్నం కలవమని చెప్పారు. ఇప్పటికి 1 అయిపోయింది. ఇక్కడ ఉన్న వారిలో అందరికీ కూడా చొరవేనా అన్నట్టు తెలుసుకోవడానికి ఇది సభ. మన అభిప్రాయం మాత్రమే మనం తెలియపరచాలి. అన్నీ కూడా గ్రామ పంచాయతీ మన ఒక్కటే కాదు, 8 గ్రామ పంచాయతీలు దాకా ఉన్నాయి మన జిల్లాలోనే. ఇవన్నీ కూడా ప్రొసీడింగ్ అయిపోయింది. గ్రామ సభ పెట్టి మన అభిప్రాయం చెప్పాలి కాబట్టి ఇక్కడ ఉన్న వారందరికీ కూడా ఆమోదమేనా?
ఆమోదమే.
ఓకేనా? దీనికి యాంటీగా ఉన్నవారు ఎవరైనా ఉన్నారా?
లింగయ్య అవతల నుండి వద్దు, ఇక్కడ విషయం.
చాలాసేపు అయింది, నాకున్న టైం కూడా దాటిపోయింది.
అంటే ఉడతగూడెం గ్రామ పంచాయతీ ఎవరైనా వద్దని అనుకునేటోళ్ళు ఎవరైనా ఉన్నారా?
మీ దాంట్లో ఎవరైనా ఉందా? మాదే వద్దని అంటే
మీ ఊళ్ళో ఎవరైనా వద్దని
మొత్తం ఊరు మొత్తం ఒకటే.
విభేదించే వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు లేపండి.
విభేదించే వాళ్ళు ఏమైనా ఉంటే చెప్పండి. వాళ్ళ
వాళ్ళు ఏమైనా తప్పులు తప్పు
ఎందుకు వద్దంటారంటే దాని కారణం కనుక.
నాకు అది క్లోజ్ చేయండి, అక్కడికి లేదులే, కంటిన్యూ చేయండి.
ఇంట్రడక్షన్ అప్పుడే చెప్పాము. అభిప్రాయం ఏమున్నా కానీ రాతపూర్వకంగా మనకు రిప్రజెంటేషన్ చేయండి, అలానే మండల ఒకటి ఇవ్వమని చెప్పాము. అదే ఫాలో అవుదాం. మనకు వచ్చిన దాన్ని మేము మాత్రమే టాపిక్ మీదనే మాట్లాడుతున్నాం. మనకు ఉడతలగూడెం గ్రామ పంచాయతీ ప్రత్యేక ఏర్పాటు గురించి కాబట్టి నేను చదువుతాను. దీంట్లో ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి. అంశము: గైగోలుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల ఉడతలగూడెం గ్రామము, letter number 452 TS Minister Revenue 2024, dated 1/10/2024 ద్వారా పరిపాలనా సౌలభ్యం కొరకు ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పాటునకు ప్రపోజల్ వచ్చినది. ఈ అంశంపై గ్రామ సభ యందు ప్రజల అభిప్రాయ సేకరణకు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ప్రత్యేక గ్రామ పంచాయతీ అధికారి ఆధ్వర్యంలో ఈ గ్రామ సభ యందు గ్రామ ప్రజలు ప్రత్యేక గ్రామ పంచాయతీ ఉడతగూడెం ఏర్పాటుపై చర్చించి, ఆమోదించి తీర్మానం చేయడం జరిగినది. దీని కింద మీ అందరి యొక్క సంతకాలు కావాలి. ఇది హాజరు లిస్ట్ మాత్రమే. ఇది తీర్మానం చేసిన సంతకం చేసిన అనుకోవద్దు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇందులో సంతకాలు చేస్తే ఇది వేరు.
ఎంతమంది వచ్చారు అనేది దానికి.
ఇది మన బిల్లింగ్గా తీర్మానం కింద రాస్తాను. దీని కాపీని.